హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు జైస్వాల్ ద్వారా పాయం వారి మొదటి పుట్టినరోజు వేడుకకి మేము కుమ్మరిగూడెం వెళ్ళాము. తర్వాత ఇక్కడ మా అక్క చంద్రావతి అక్క ఉంది. సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఇక్కడ మా అల్లుడు, ఇక్కడ టీచర్ కొలీగ్, మా క్లాస్మేట్ సంపత్. అదేవిధంగా ఇక్కడ మా కజిన్ బ్రదర్ శ్రీరాములు అన్నయ్య, ఇంకొక అక్క కొడుకు అల్లుడు, వీళ్ళందరినీ పలకరించాను. లోన ఇంకొక అల్లుడి పిల్లలు వీళ్ళు. ఇంకొక అల్లుడి పిల్లలు, పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి. మా పెద్దన్నయ్య కొడుకు, ఇక్కడ మా రెండో అన్నయ్య కొడుకు కూడా ఫంక్షన్కి అటెండ్ అయ్యాడు. భోజనాలకు వెళ్తున్నాం, చూద్దాం.
లాస్ట్ వీక్ పాయం వారి మొదటి పుట్టినరోజు, మనోజ్ పుట్టినరోజు కూడా మిస్ అయ్యాము. సో ఈరోజు పలకరించడానికి వెళ్ళాము. సో.